Hi friends, welcome back to my channel. నేను ఈరోజు చింత చిగురుతోటి మళ్ళీ ఎగ్ ఇంకా చింత చిగురు వేసి వండబోతున్నాను. మొన్న చింత చిగురు మటన్ వండాను కదా, ఇప్పుడు ఎగ్ వేసి వండుతున్నాను. చింత చిగురు వేసి ఎన్ని రకాలంటే అన్ని రకాలు చేయొచ్చు, కానీ ఎగ్తో చింత చిగురు చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఒక ముద్ద ఎక్స్ట్రా తింటామన్నమాట ఇలా వండుకొని తింటే. దానికోసం అయితే నేను ఒక కడాయి తీసుకొని
అందులో ఒక 6 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని తర్వాత ఉల్లిపాయలు కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇక బ్రౌన్ కలర్ వచ్చే ముందు మనం పసుపు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుందాము. నేను ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసాను. ఇంకా కచ్చాపచ్చగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం మంచిగా తెంపి పెట్టుకొని వాష్ చేసుకున్న చింత చిగురుని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీ అయితే చాలా తొందరగా ఉడుకుతుంది. చింత చిగురు అయితే టపీమని ఉడికేస్తుంది, ఒక 5 మినిట్స్లో ఉడికేస్తుంది అన్నమాట. ఇక చింత చిగురు వేసాం కదా, ఇక స్పూన్ తోటి అయితే మంచిగా కలుపుకోవాలి. ఇక మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులో అయితే ఉప్పు ఇంకా కారం అయితే మంచిగా వేసుకోవాలి, చూసి వేసుకోవాలి. ఎందుకంటే చింత చిగురు పులుపు ఉంటుంది కాబట్టి ఉప్పు కారం అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. అందుకోసం అయితే నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ ఉప్పు అయితే యాడ్ చేస్తున్నాను. చేసిన తర్వాత మళ్ళీ దాన్ని కలుపుకుందాము ఇలా. ఇక ఉప్పు వేసుకున్న కొద్దిసేపటికి 5 నిమిషాలు అయితే ఉడికించుకుందాము చింత చిగురు ఉడికేంతవరకు. చూడండి, మనకు చింత చిగురు మెత్తగా ఉడికేసింది. ఇప్పుడైతే ఇందులో కారం యాడ్ చేసుకుందాము. మంచిగా ఉడికిన తర్వాతే కారం అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 2 టేబుల్ స్పూన్ల కారం అయితే యాడ్ చేశాను. ఇక కారం పచ్చివాసన పోయిన తర్వాత అయితే కొద్దిసేపడు ఒక 2 నిమిషాల తర్వాత అయితే వాటర్ యాడ్ చేసుకుందాం ఇందులో. ఇగో ఇక్కడ నేనైతే కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇక వాటర్ పోసిన తర్వాత కొద్దిసేపు అయితే ఉడకనివ్వాలి, వెంటనే కోడిగుడ్లు వేసుకోవద్దు. అది చూడండి మంచిగా ఉడికింది కదా, బుడబుడబుడా అని ఉడుకుతుంది. ఇక్కడ తర్వాత అయితే నేను ఎగ్స్ వేస్తున్నాను. 3 ఎగ్స్ కొట్టి పెట్టుకున్నాను. కొట్టి పెట్టేసుకొని ఇలా 3 సపరేట్గా అయితే వేసాను. ఇంకా ఎగ్స్ వేసిన తర్వాత అయితే నేను ఎగ్స్ మీద కొంచెము ఉప్పు అయితే చల్లుకున్నాను, ఎందుకంటే ఎగ్స్ మరీ సప్పగా ఉంటాయనేసి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసాను. వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత నేను ఎగ్ని అయితే రివర్స్ చేసేస్తున్నాను. మంచిగా ఉడికిన తర్వాతనే రివర్స్ చేసుకోవాలి, లేకపోతే చూర చూర అయిపోతుంది. ఉడికిన తర్వాత రివర్స్ చేసుకుంటే ఏ గుడ్డుకు ఆ గుడ్డు ఉంటుంది, లేకపోతే మొత్తం అందులో కలిపేస్తుంది. ఇక గుడ్డును రివర్స్ చేసుకున్నాం కదా, ఇక ఇలా ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకుందాము. ఎంతో ఫాస్ట్గా రెడీ అయిపోయిన మన చింత చిగురు ఇంకా కోడిగుడ్డు మీకు నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి.